ఏరోప్లేన్లకి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. ఏరోప్లేన్లు ఎక్కువగా తెల్ల రంగులో ఎందుకుంటాయి? దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. తెల్ల రంగు సూర్యకిరణాలను రిఫ్లెక్ట్ చేస్తాయి. అంటే సూర్యకిరణాలు విమానం లోపలికి రాకుండా అడ్డుకుంటాయి. దీనివల్ల విమానం లోపల వేడి తగ్గుతుంది. సో ఏసీ ఆదా అవుతుంది. తద్వారా ఇంధనం ఆదా అవుతుంది, ఖర్చు తగ్గుతుంది. డార్క్ కలర్స్ వేస్తే తొందరగా ఫేడ్ అవుతాయి, అంటే రీపెయింటింగ్ చేయాల్సి వస్తుంది, ఖర్చు ఎక్కువ. వైట్ కలర్లో ఫేడింగ్ ప్రాబ్లం తక్కువగా ఉంటుంది. వైట్ కలర్ అయితే విమానంపై ఉన్నటువంటి చిన్న చిన్న రంధ్రాలు లేకపోతే డెంట్లు తొందరగా కనిపిస్తాయి. ఇంజనీర్లు వాటిని మరమ్మతు చేసి రాబోయే ప్రమాదాలను నివారించడానికి వీలవుతుంది. విమానం తెల్ల రంగులో ఉంటే పక్షులకి విమానం తొందరగా కనిపిస్తుంది. సో అవి విమానం మీదకి దూసుకురావడం అనే ప్రాబ్లము కొంచెం తగ్గుతుంది. అలాగే రాత్రిపూట ఎయిర్పోర్ట్ దగ్గర ఆ లైట్లలో విమానం స్పష్టంగా కనిపిస్తుంది. విమాన కంపెనీలు తమ విమానాలను సెకండ్ హ్యాండ్లో వేరే కంపెనీకి అమ్ముతుంటాయి. ఇలా అమ్మినప్పుడు కొనుక్కునే కొత్త కంపెనీ వాటికి సంబంధించినటువంటి లోగోలని ఏవైనా డిజైన్లని వేయడానికి వీలుగా ఉంటుంది. పాత కంపెనీ లోగో దగ్గర డిజైన్ల దగ్గర కొత్త కంపెనీ లోగో డిజైన్లు వేస్తే సరిపోతుంది. మొత్తం విమానాన్ని కలరింగ్ చేయాల్సిన ఎక్స్ట్రా ఖర్చు తగ్గుతుంది. Aeroplane గాల్లో ఉన్నప్పుడు ఫ్యూయల్ అయిపోతే ఏరోప్లేన్లో గ్లైడింగ్ టెక్నాలజీ ఉంటుంది. తద్వారా ఒకవేళ ఫ్యూయల్ అయిపోయినా కూడా Aeroplane హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు గాల్లో తేలగలదు. అంటే ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయడానికి పైలట్కి కొంచెం టైం దొరుకుతుంది. ఏరోప్లేన్లోని ఆక్సిజన్ మాస్క్ ఎంతసేపు పనిచేస్తాయి? ఎమర్జెన్సీ టైంలో ఏరోప్లేన్లో ఉండేటువంటి ఆక్సిజన్ మాస్క్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ప్యాసింజర్స్ని రక్షించగలవు. ఈ లోపల పైలట్ ఏరోప్లేన్ని తక్కువ ఎత్తుకు తీసుకొస్తాడు. అక్కడ నార్మల్ గాలి ఉంటుంది కాబట్టి ప్యాసింజర్లకి ప్రాబ్లం ఉండదు. విమానం గాల్లో ఉన్నప్పుడు విమాన తలుపుని తెరవడం సాధ్యమేనా? సాధ్యం కాదు. ఎందుకంటే బయట వాతావరణ ప్రెషరు తక్కువగాను విమానం లోపల ఉండేటువంటి ఎయిర్ ప్రెషర్ ఎక్కువగాను ఉంటుంది. ఈ air pressure eight thousand kilograms ప్రతి చదరపు మీటర్కి ఉంటుంది. అందుకని మనం ఎంత బలంగా లాగినా తలుపు తెరుచుకోదు. మనం బస్సులో సీట్ని బుక్ చేసేటప్పుడు జనరల్గా ముందు సీట్ని ప్రిఫర్ చేస్తాం కదా, వెనక సీట్ని ఎక్కువ ప్రిఫర్ చేయము. కానీ ఏరోప్లేన్లో అలా కాదు. ఏరోప్లేన్లో వెనక సీట్లో కూర్చుంటేనే బెటర్. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరిగితే ముందు సీట్లలో వాళ్ళకన్నా వెనక సీట్లలో వాళ్ళు సేఫ్ అయ్యే ఛాన్సెస్ ఫార్టీ పర్సెంట్ ఎక్కువ ఉంటాయి. పైలట్కి కో పైలట్కి ఒకే రకమైన ఫుడ్ ఇవ్వరు, వేరు వేరు ఫుడ్స్ ఇస్తారు. ఎందుకంటే ఒకరు తినే ఫుడ్ పాయిజన్ అయినా కూడా వేరే పైలట్ ఏరోప్లేన్ని నడపగలగాల్సి ఉంటుంది. అంటే పైలట్తో పాటు కో పైలట్ కూడా ఏరోప్లేన్ని నడపగలుగుతాడు. విమానంలో ఉండేటువంటి గాలి ప్రతి త్రీ మినిట్స్కి ఒకసారి ఫిల్టర్ అయ్యి కొత్త గాలి వస్తుంది. అంటే విమానం లోపల ఉండేటువంటి ఎయిర్ ఆపరేషన్ థియేటర్లో ఉండేటువంటి ఎయిర్ కన్నా కూడా స్వచ్ఛంగా ఉంటుంది. విమానాల్లో లేదా బస్సుల్లో నైట్ పూట జనరల్గా లైట్లను ఆపేస్తారు. అలాగే విమానం ల్యాండింగ్ అయ్యేటప్పుడు కూడా లైట్ల కాంతిని తగ్గిస్తారు. దీనికి రీజన్ ఏంటంటే, సపోజ్ మనం ఎండాకాలంలో మిట్ట మధ్యాహ్నము సినిమా థియేటర్కి లేటుగా వెళ్ళామనుకుందాం. సో బయట ఎండలో నుంచి సడన్ గా థియేటర్ లోపలికి వెళ్తే కొంచెంసేపు ఏం కనిపించదు కదా మనకి. ఎందుకంటే లోపల చీకటికి కళ్ళు అలవాటు పడడానికి టైం పడుతుంది. సేమ్ ఇదే ప్రిన్సిపల్ ఇక్కడ కూడా అప్లై అవుతుంది. విమానం లోపల లేదా బస్సు లోపల లైట్ల కాంతిలో ఉన్నామనుకుందాం.
సడన్గా నైట్ పూట ప్రమాదం జరిగింది. ప్యాసింజరు అనుకోకుండా వెహికల్ బయటకు వచ్చేసాడు. ఇప్పుడు ఆ వెహికల్ బయట ఉన్నటువంటి అట్మాస్ఫియర్లో అతనికి క్లియర్గా కనిపించాలి. తొందరగా ఆ ప్రమాదం నుంచి తప్పించుకునే వీలుండాలి. ఒకవేళ విమానంలో లేదా బస్సు లోపల చీకటిగా ఉందనుకో, కళ్ళు ఆల్రెడీ ఆ చీకటికి అలవాటు పడి ఉంటాయి కాబట్టి వెహికల్ బయట ఉన్నా కూడా అతను త్వరగా తప్పించుకునే వీలుంటుంది. ఎందుకంటే బయట క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి. విమానం మీద పిడుగు పడితే సంవత్సరంలో కనీసం ఒకటికి రెండు సార్లు ప్రతి విమానం మీద పిడుగులు పడతాయి. అయితే విమానం మెటల్ మీద ఉండేటువంటి స్పెషల్ కండక్టివ్ లేయర్స్ ఆ పిడుగు యొక్క విద్యుత్ శక్తిని విమానం లోపలికి రానియకుండా భూమి వైపుకు రిఫ్లెక్ట్ అయ్యేట్టు చేస్తాయి. అందుకే విమానం మీద పిడుగుపడ్డా ఏం కాదు. విమానంలోని టాయిలెట్స్లో ఒక ప్యాసింజర్ లోపల ఉన్నాడు అనుకుందాం. అతను లాక్ చేసుకున్నా సరే ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో క్రూ మెంబర్స్ బయట నుంచి లాక్ను తీయగలరు. అలా తీయడానికి లాక్ ఒక హిడెన్ మెకానిజం ఉంటుంది. నైన్టీన్ ఫిఫ్టీ త్రీ వరకు విమానం ప్రమాదానికి గురైనప్పుడు దానికి గల కారణాలు ఏంటో తెలిసేవి కావు. అయితే నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో డేవిడ్ వారెన్ అనే ఆస్ట్రేలియా శాస్త్రవేత్త బ్లాక్ బాక్స్ అనే యంత్రాన్ని కనుక్కున్నాడు. దీనివల్ల విమాన ప్రమాదం జరిగినప్పుడు దానికి గల కారణాలు ఏంటో తెలుసుకోవచ్చు. అయితే అందరూ అనుకున్నట్టు ఇది బ్లాక్ కలర్ లో ఉండదు, ఇది ఆరెంజ్ లేదా రెడ్ కలర్ లో ఉంటుంది. ఎందుకంటే ప్రమాదం జరిగిన ప్లేస్ లో ఇది ఈజీగా కనిపించాలి కదా, అందుకనే బ్లాక్ కలర్ లో కాకుండా ఆరెంజ్ లేదా రెడ్ కలర్ లో ఉంటుంది. ఇది అత్యంత వేడిని అంటే లెవెన్ హండ్రెడ్ డిగ్రీస్ వరకు టెంపరేచర్ ని తట్టుకునే విధంగా దీన్ని రూపొందిస్తారు. అలాగే సముద్రంలో పడ్డప్పుడు ఫైవ్ థౌజండ్ మీటర్స్ లోతు నీటిలో కూడా ఇది పాడవకుండా ఉంటుంది. ఫోర్స్ గా ఏదైనా దెబ్బ తగిలినా అంటే three thousand four hundred gravity force తోటి దెబ్బ తగిలినా కూడా ఇది పాడు కాకుండా ఉంటుంది. బ్లాక్ బాక్స్ లో రెండు భాగాలు ఉంటాయి, ఎఫ్డిఆర్, సివిఆర్. ఎఫ్డిఆర్ అంటే ఫ్లైట్ డేటా రికార్డర్, సివిఆర్ అంటే కార్పెట్ వాయిస్ రికార్డర్. ఎఫ్డిఆర్ విమాన గతి, వేగం, ఎత్తు, ఇంజన్ పనితీరు లాంటి డేటాని రికార్డ్ చేస్తుంది. సివిఆర్ ప్రమాదం జరిగిన టూ అవర్స్ ముందు వరకు పైలట్, కో పైలట్ మాట్లాడుకున్న మాటల్ని రికార్డ్ చేస్తుంది. ఈ రెండిట్లోని ఇన్ఫర్మేషన్ అనాలిసిస్ చేయడం ద్వారా అసలు ప్రమాదం ఎలా జరిగింది అనే విషయం తెలుసుకోవడానికి వీలవుతుంది. బ్లాక్ బాక్స్ ని విమానం బ్యాక్ సైడ్ ఫిక్స్ చేస్తారు. ఎందుకంటే ప్రమాదం జరిగినప్పుడు విమానం ముందు భాగము ఎక్కువగా డ్యామేజ్ అవుతుంది, వెనుక భాగం తక్కువగా డ్యామేజ్ అవుతుంది. అందుకే ఈ బ్లాక్ బాక్స్ ని విమానం వెనక ఫిక్స్ చేస్తారు. ఈ బ్లాక్ బాక్స్ థర్టీ డేస్ వరకు పింగ్ సిగ్నల్ ని పంపిస్తూ ఉంటుంది. ఒకవేళ ఈ బ్లాక్ బాక్స్ అనేది సముద్రం లోపల ఫోర్ కిలోమీటర్స్ లోతులో ఉన్నా సరే ఈ పింగ్ సిగ్నల్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఒక బ్లాక్ బాక్స్ ని తయారు చేయడానికి ఎనిమిది లక్షల నుండి నలభై లక్షల వరకు ఖర్చు అవుతుంది. బ్లాక్ బాక్స్ లో ఉండేటువంటి డేటాని అనలైజ్ చేయడానికి దీనిని ఫ్లైట్ డేటా అనాలిసిస్ సెంటర్ కి పంపిస్తారు. అయితే దీని మీద ఎలాంటి పరిశోధనలు జరుగుతున్నాయంటే ప్రమాదం జరిగిన వెంటనే బ్లాక్ బాక్స్ లో ఉన్నటువంటి డేటా ఇమీడియట్ గా శాటిలైట్ కి వెళ్లే విధంగా తయారు చేస్తున్నారు. దీనికోసం పరిశోధనలు జరుగుతున్నాయి. చాలా దేశాల్లో aeroplane సేఫ్ గా ల్యాండ్ అయిన తర్వాత ప్రయాణికులు చప్పట్లు కొడతారు సంతోషంతో. కానీ ఇది అంత ప్రొఫెషనల్ గా ఉండదు కాబట్టి ఎయిర్లైన్స్ వాళ్ళు, పైలట్స్ దీన్ని అంతగా ప్రోత్సహించరు. విమానంలోని ప్రతి విండో అడుగు భాగాన ఒక చిన్న రంధ్రం ఉంటుంది. దీన్ని బ్లీడ్ హోల్ అంటారు. ఈ రంధ్రం ఎందుకంటే విమానం బయట ఉన్న గాలి ప్రెషరు, విమానం లోపల ఉన్న గాలి ప్రెషరు బ్యాలెన్స్ చేయడం కోసం. ఒకవేళ ఈ హోల్ లేకపోతే ఆ విండో అనేది ప్రెషర్కి పగిలిపోతుంది. కొన్ని దేశాల్లో అంటే ఉదాహరణకి U S A, Australia, U K, New Zealand వంటి దేశాల్లో పచ్చిమిరపకాయలు లేదా ఎండుమిరపకాయలు, కోడిగుడ్లు, ఏదైనా లిక్విడ్ ఐటమ్స్ వీటిని విమానం లోపలికి తేవడానికి అంగీకరించరు. లిక్విడ్ ఐటమ్స్ అయితే హండ్రెడ్ ఎంఎల్కి మించి అంగీకరించరు. దీనికి రీజన్ ఏంటంటే విమానం బాగా ఎత్తులోకి వెళ్ళినప్పుడు విమానం లోపల ఎయిర్ ప్రెషర్ తక్కువగా ఉంటుంది. అప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ పగిలిపోయే అవకాశం ఉంటుంది. అలాగే చట్నీలు లేదా ద్రవ పదార్థాలు, కోడిగుడ్లు ఇవి చెడిపోయే అవకాశం ఉంటుంది. దానివల్ల వచ్చే దుర్వాసనకి ఇతర ప్రయాణికులకి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని జనరల్గా వీటిని విమానం లోపలికి అనుమతించరు. టేకాఫ్ సమయంలో, ల్యాండింగ్ సమయంలో పైలట్లు ప్రయాణికులతోటి మైక్లో మాట్లాడతారు కదా, అది చాలా టూకీగా ఉండడం మనం గమనిస్తాం. స్పష్టంగా ఉంటుంది ఆ కమ్యూనికేషన్. అలాగే ఇంకా మిగతా సందర్భాల్లో అసలు పైలట్లు ప్రయాణికులతోటి మాక్సిమం మాట్లాడరు. ఎందుకంటే పైలట్లు డైరెక్ట్గా ప్రయాణికులతోటి మాట్లాడడానికి ఉండదు. వాళ్ళు అలా ప్రయాణికులతో మాట్లాడాలంటే ముందుగా air traffic control A T C permission తీసుకోవాలి. ఎందుకు? ఏటీసీకి విమానానికి కంటిన్యూగా కమ్యూనికేషన్స్ ఉంటాయి. ఎమర్జెన్సీ టైంలో ఏటీసీ వాళ్ళు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని విమానానికి చేరవేయాలి. సో పైలట్ అనవసరంగా ప్రయాణికులతోటి మాట్లాడుతూ ఉంటే ఈ ఇన్ఫర్మేషన్ని పైలట్ మిస్ చేయొచ్చు. అందుకనే పైలట్ ప్రయాణికులతో మాట్లాడాలనుకుంటే ముందుగా ఏటీసీ పర్మిషన్ అవసరం. విమానాలు ముందుకే వెళ్ళగలవు తప్ప వెనక్కి వెళ్ళలేవు. అంటే విమానాల్లో రివర్స్ గేర్ వేయడం సాధ్యం కాదు. ఎందుకంటే కార్లు, బస్సులు వీటిల్లో గేర్ బాక్స్ ఉన్నట్టు విమానాల్లో గేర్ బాక్స్ అనేది ఉండదు. సో విమానాల్లో ఉన్నటువంటి టైర్స్ అలాగే ల్యాండింగ్ గేర్స్ అనేవి ఓన్లీ ముందు మోషన్ కి సంబంధించినవే ఉంటాయి. రివర్స్ మోషన్ కి సంబంధించిన ఎక్విప్మెంట్ ఇందులో ఉండదు. ఒకవేళ విమానాన్ని వెనక్కి లాగాలంటే టగ్ వెహికల్స్ ను ఉపయోగిస్తారు. వాటి సహాయంతో విమానాన్ని వెనక్కి లాగుతారు. మనం విమానంలో ఉన్నప్పుడు రుచిని గ్రహించే శక్తిని ఫిఫ్టీ పర్సెంట్ కోల్పోతాం. అధిక తేమ, ఎక్కువ ఎత్తు, గాలి ఒత్తిడి వల్ల ఇది జరుగుతుంది. అందుకే విమానాల్లో సర్వ్ చేసే ఫుడ్లో ఉప్పు, మసాలా అనేవి ఎక్కువగా వేస్తారు. ఎందుకంటే కొంచెమన్నా రుచి తెలుస్తుందని. విమానంలోని ప్రయాణికులని వాళ్ళ ఫోన్లలో aeroplane మోడ్ ఆన్ చేసుకోమని చెప్తారు కదా, దానికి రీజన్ ఏంటంటే ఏటీసీ నుంచి విమానానికి రెగ్యులర్గా కమ్యూనికేషన్ వెళ్తుంటుంది కదా. ఒకవేళ ప్రయాణికుడి ఫోన్లో aeroplane మోడ్ ఆన్ లేకపోతే ఆ మొబైల్ ఫోన్ యొక్క సిగ్నల్స్ ఈ ఏటీసీ పంపించే సిగ్నల్స్ ని డిస్టర్బ్ చేస్తాయి. విమానాలు రేడియేషన్ కి గురవుతాయి. ఏడు గంటల విమానంలో ఉంటే ఒక ఎక్స్రే తీసుకుంటే ఎంత రేడియేషన్ వస్తుందో అంత రేడియేషన్ వస్తుంది బాడీకి. విమానం హైజాక్ అయినప్పుడు లేదా అత్యవసర సందర్భంలో పైలట్ ఏటీసీకి సెవెన్ సెవెన్ జీరో జీరో అనే సీక్రెట్ కోడ్ని పంపిస్తారు. దాంతో ఏటీసీ వాళ్ళు అప్రమత్తం అవుతారు. ఒక చిన్న పక్షి కూడా విమానానికి ప్రమాదకరం కావచ్చు. ఒకవేళ పక్షి విమానం ఇంజన్లో ఇరుక్కుంటే ఇంజన్ పాడైపోతుంది. అయితే లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం ఇంజన్ కొంతవరకు పాడైపోయినా కూడా పైలట్ విమానాన్ని సేఫ్గా ల్యాండింగ్ చేయగలుగుతాడు. చాలా ఎయిర్లైన్ సంస్థలు పురుషుల కన్నా మహిళలనే ఎయిర్ హోస్టెస్గా తీసుకోవడానికి ప్రాముఖ్యతనిస్తాయి. దానికి రీజన్స్ ఏంటి? ఎస్, మీరు గెస్ చేసింది కరెక్టే. పురుషులతో పోలిస్తే మహిళలు మృదువుగా మాట్లాడతారు, నెమ్మదిగా, వినయంతో, తక్కువ శబ్దంతో మాట్లాడతారు. కాబట్టి ప్రయాణికులు అడిగేటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ కూల్గా చెప్పగలుగుతారు. అలాగే వీళ్ళకి మనోధైర్యం ఎక్కువ, డిఫికల్ట్ సిచ్యువేషన్ని గుండె నిర్భరంతో హ్యాండిల్ చేయగలుగుతారు. దాంతోపాటు పురుషులతో కంపేర్ చేస్తే మహిళలకి హైట్ తక్కువ ఉంటుంది. దానివల్ల విమానంలో కదలికలు సులభంగా ఉంటాయి. అంతేకాక పురుషులతో కంపేర్ చేస్తే మహిళలకి బాడీ వెయిట్ కూడా తక్కువ ఉంటుంది. దీనివల్ల విమానం బరువు తగ్గి ఫ్యూయల్ ఆదా అవుతుంది. మనం కార్లలో, బస్సుల్లో వాడేటువంటి డీజిల్ లేదా పెట్రోల్ని ఏరోప్లేన్లో వాడలేము. ఎందుకంటే ఈ డీజిల్, పెట్రోల్ అనేవి త్వరగా ఆవిరైపోతాయి. అలాగే ఎక్కువ శక్తిని విడుదల చేయలేవు, తొందరగా వేడైపోతాయి. కాబట్టి ఏరోప్లేన్స్లో వీటిని వాడితే aeroplane పేలిపోయే ప్రమాదం ఉంది. సో ఏరోప్లేన్లో ఏవియేషన్ ఫ్యూయల్ని వాడతారు. చిన్న విమానాలకైతే ఏవియేషన్ గ్యాసోలిన్ని, పెద్ద విమానాలకైతే జెట్ ఫ్యూయల్ని వాడతారు. ఏవియేషన్ ఫ్యూయల్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఇవి తక్కువ పొల్యూషన్ని విడుదల చేస్తాయి. తక్కువ ఉష్ణోగ్రత వద్ద మైనస్ ఫార్టీ డిగ్రీస్ టెంపరేచర్ దగ్గర కూడా గడ్డగట్టవు. అలాగే వీటి బర్నింగ్ ఎఫిషియన్సీ ఎక్కువ, అధిక వేడిని తట్టుకుంటాయి కాబట్టి పేలవు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. వీటి ధర ఒక లీటర్కి దేశాన్ని బట్టి ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే ఎయిటీ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది. ఒక జంబో జెట్ ఫ్యూయల్ ట్యాంకును పూర్తిగా నింపాలంటే వన్ పాయింట్ ఫైవ్ కోట్ల కన్నా ఎక్కువ ఖర్చు అవుతుంది. మరి విమానం ఈ ఫ్యూయల్ని ఎంత తీసుకుంటుంది? జంబో జెట్ విమానము ఒక వన్ అవర్ నడవాలంటే ట్వెల్వ్ థౌజండ్ లీటర్ల ఫ్యూయల్ కావాల్సి ఉంటుంది. అంటే ఒక లీటర్ ఫ్యూయల్ తోటి కేవలం హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఇది ప్రయాణించగలదు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాటికి మన ఇండియాలో ఉన్నటువంటి ఎయిర్లైన్స్ విమాన సంస్థలు ఏంటేంటి? మొదటిది ప్రయాణికులకు ఫుల్ సర్వీస్ని అందించేటువంటి నేషనల్, ఇంటర్నేషనల్ aeroplanes నడిపేటువంటి సంస్థలు. రెండు ఎయిర్ ఇండియా, విస్తారా. అలాగే తక్కువ టికెట్ రేట్ తోటి నడిచేటువంటి airlines IndiGo, SpiceJet, Go First, Air Asia India, Akasa Air. Next regional airlines కొన్ని ఉన్నాయి. అంటే గ్రామాలు, చిన్న చిన్న పట్టణాలను కలుపుతుంది ఇది. అవి Alliance Air, Star Air, Air Kerala, Sirius India Airlines. Next cargo airlines, సరుకుని రవాణా చేయడానికి ఈ విమానాలను వాడతారు. అవి Blue Dart Aviation, Spice Express Airlines. అయితే మరి గవర్నమెంట్ సెక్టార్లో ఉండేటువంటి ఎయిర్లైన్స్ ఏంటి? ఇంతకుముందు ఎయిర్ ఇండియా అనేది గవర్నమెంట్ యాజమాన్యంలో పనిచేసేది. అయితే టూ థౌజండ్ ట్వంటీ టూలో టాటా గ్రూప్స్ దీనిని కొనుగోలు చేసింది. అలా ఇప్పుడు ఎయిర్ ఇండియా ప్రైవేటీకరణ జరిగింది. ప్రస్తుతము గవర్నమెంట్ అండర్లో నడిచేటువంటి ఎయిర్లైన్స్ ఒకటే ఒకటి, అది అలయన్స్ ఎయిర్. ఇది ఇంతకుముందు చెప్పినట్టుగా రీజనల్ ఎయిర్లైన్స్ సంస్థ, అంటే చిన్న చిన్న పట్టణాలని, గ్రామాలని కలపడానికి వాడేది. ఇవి విమానానికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ పాయింట్స్.